నైమిషారణ్యంలో ఋషిగణాలుండేవి. ఆ ఋషులకు కులపతి శౌనక మహాముని. ఆయన ఒకప్పుడు పన్నెండేళ్ల పాటు జరిగే సత్రయాగం చేశాడు. అనేక మంది మహారుషులు కలిసి ఆ యాగం చేస్తుండగా అక్కడికి రోమహర్షుడి కొడుకు ఉగ్రశ్రవుడనే సూతుడు వచ్చాడు. సూతుడికి తెలియని పురాణగాథలు లేవు. సూతుడిని చూడగానే మునులందరూ అతని చుట్టూ మూగి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు రావడం మాకెంతో సంతోషమైంది. మీ నుంచి మేము ఎన్నో పుణ్యకథలు వినవచ్చు అన్నారు. సూతుడు వారితో, మహర్షులారా, పరీక్షిత్తు కొడుకు జనమేజయుడు సర్పయాగం చేశాడు. ఆ సమయంలో వైశంపాయనుడు జనమేజయుడికి భారత కథలను చెప్పాడు. ఆ కథలను రాసిన వాడు వైశంపాయనుడు గురువైన వేదవ్యాసుడు. నేను ఆ కథలన్నీ విని అనేక తీర్థాలు సేవించి ఇలా వచ్చాను అన్నాడు. వ్యాసుడు రచించిన భారత కథలను తమకు చెప్పమని సూతుణ్ణి శౌనకాది మహామునులు కోరారు. సూతుడు వారితో ఇలా చెప్పాడు. భారత రచన ఎలా జరిగిందనుకున్నారు? కృష్ణ ద్వైపాయనుడనే పేరుగల వ్యాసుడు వేదాలను నాలుగుగా విభజించిన అనంతరం హిమాలయాల మీద తపస్సు చేశాడు. ధృతరాష్ట్రుడి తరం వారంతా చనిపోయాక భారతం ఆలోచించాడు. అది లోకానికంతకు పఠనీయంగా ఉండేటట్లు చేసే మార్గమేమిటా అని ఆలోచిస్తూ ఉండగా ఆయనను చూడ్డానికి బ్రహ్మ వచ్చారు. వ్యాసుడు బ్రహ్మకు ప్రణామం చేసి కూర్చోబెట్టి, దేవా, నేను వేద వేదాంగాల సారమంతా ఇమడ్చి భారతం అనే ఇతిహాసాన్ని రచించాను. ప్రజలు దాన్ని చదివి ఆనందించేటట్టుగా లిఖించేవారెవరూ కనబడరు అన్నాడు. నాయన, విఘ్నేశ్వరుని ప్రార్థించి అతని ద్వారా నీ భారత ఇతిహాసాన్ని రాయించు అని బ్రహ్మ వ్యాసుడికి సలహా ఇచ్చారు. వ్యాసుడు ధ్యానించగా విఘ్నేశ్వరుడు వచ్చాడు. వ్యాసుడు కోరిన ప్రకారం ఆయన చెబుతూ ఉంటే విఘ్నేశ్వరుడు మహాభారతాన్ని లిఖించాడు. దాన్ని దేవలోకంలో నారదుడు, జనమేజయుడు సర్పయాగం చేసినప్పుడు వైశంపాయనుడు భూలోకంలో ప్రచారంలోకి తెచ్చారు. పరీక్షితుడి కొడుకైన జనమేజయుడు తన తమ్ములైన శృతసేన, ఉగ్రసేన, భీమసేనుల సహాయంతో దీర్ఘమైన సత్రయాగం చేశాడు. ఆ సమయంలో సరమ అనే దేవతాశునకం యొక్క కొడుకు సారమేయం అనేది యజ్ఞవాటికలో తిరుగుతూ ఉంటే జనమేజయుడు తమ్ములు ఆ కుక్కను కొట్టారు. అది వెళ్ళి తన తల్లి అయిన శర్మతో చెప్పింది. అప్పుడు శర్మ తిట్టింది. శరమ తిట్టు శాపమై తగులుతుందేమోనని భయపడిన జనమేజయుడు శృతశ్రవుడికి సోమశ్రవుడనే కొడుకున్నట్టు తెలిసి, మీ కుమారుడి నాకు పురోహితుడిగా ఇవ్వగలరా అని అడిగాడు. అందుకు సమ్మతించి సోమశ్రవుణ్ణి హస్తినాపురానికి పంపించాడు. అతని సహాయముతో అనేక యజ్ఞాలు చేశాడు. ఇలా ఉండగా ఒకనాడు జనమేజయుడి వద్దకు ఉదంకుడనే మహర్షి వచ్చి, రాజా, చెయ్యవలసిన పనిని ఉపేక్షించి చేతులు కట్టుకుని కూర్చున్నావేమిటి అన్నాడు. స్వామి, క్షత్రియ ధర్మాలని తప్పకుండా ఆచరిస్తున్నాను. ఏమిటి నేను చేసి చెయ్యనిది అని జనమేజయుడు ఉదంకుణ్ణి అడిగాడు. సర్పయాగం చెయ్యి, ఆ దుర్మార్గుడు తక్షకుణ్ణి బూడిద చెయ్యి, మీ తండ్రిని కాటువేసి చంపింది ఆ తక్షకుడే. మీ తండ్రి ప్రాణాలను రక్షించడానికి వచ్చే కశ్యపుడికి అంతులేని ధనాన్ని లంచం పెట్టి తిప్పి పంపేసింది ఆ తక్షకుడే.
అన్నాడు ఉదంకుడు. ఉదంకుడికి కూడా తక్షకుడిపైన పగ ఉన్నది. దానికి కారణం, ఉదంకుడు వేదుడనే ఋషి దగ్గర చదువుకుని గృహస్థాశ్రమంలో ప్రవేశించబోతూ తన గురువును గురుదక్షిణ ఏమివ్వమంటారని అడిగాడు. నా భార్య ఏం కోరుతుందో అడిగి చూడు అన్నాడు వేదుడు. ఉదంకుణ్ణి గురుపత్నిని ఏమి కావాలని అడిగాడు. ఇవాళ నాలుగో రోజున నేను పుణ్యక వ్రతం చేసుకుంటాను. అప్పుడు కుండలాలు పెట్టుకోవాలని ఉంది. నేను కోరే కుండలాలు పౌష్యుడనే రాజు భార్య వద్ద ఉన్నాయి. చేతనైతే వాటిని తెచ్చి ఇవ్వి అన్నది గురుపత్ని. ఉదంకుడు పౌష్యరాజు భార్య వద్దకు పోయి సంగతి చెప్పాడు. ఆమె తన కుండలాలు ఇవ్వడానికి ఒప్పుకున్నది. కానీ వాటిని తస్కరించడానికి తక్షకుడిప్పుడు ఎదురుచూస్తాడని హెచ్చరించింది. ఆమె అన్నట్టే జరిగింది. ఉదంకుడు ఆ కుండలాలు తీసుకుని అరణ్య మార్గాన పోతూ ఉండగా దూరదూరంగా వెన్నాడుతూ వచ్చిన తక్షకుడు ఆ కుండలాలను హరించి పారిపోయాడు. మానవ రూపంలో ఉన్న తక్షకుణ్ణి ఉదంకుడు తరిమి పట్టుకోదలిచాడు. వెంటనే తక్షకుడు పాముగా మారి ఒక బిలంలో దూరాడు. ఉదంకుడు ఆ బిలాన్ని ఒక కర్రతో తవ్వి పెద్దది చేస్తూ ఆ మార్గాన పాతాళానికి చేరుకున్నాడు. చివరకు అతనికి గుర్రం మీద కూర్చుని ఉన్న ఒక మనిషి కనిపించాడు. ఆ గుర్రం అగ్ని, దాని మీద ఉన్నవాడు ఇంద్రుడు. ఆ సంగతి ఉదంకునికి తెలియదు. అయినా ఆ మనిషి తనను నీకేం కావాలి అని అడిగితే ఉదంకుడు నాగలోకాన్ని తనకు అధీనం చేయమన్నాడు. వెంటనే ఆ గుర్రం భయంకరమైన అగ్నిజ్వాలలు వెలువడ్డాయి. నాగలోకమంతా బూడిద అయిపోతుందని భయపడి తక్షకుడు కుండలాలు తెచ్చి ఉదంకుడికిచ్చాడు. అతను వాటిని సకాలంలో గురుపత్నికి అందజేశాడు. ఉదంకుడి ద్వారా తన తండ్రిని చంపింది తక్షకుడని తెలియగానే జనమేజయుడికి కోపం వచ్చింది. అలా జరగడానికి కారణమేమిటని అతను తన మంత్రులను అడిగాడు. వాళ్ళు పరీక్షిత్తు మరణ వృత్తాంతమును ఇలా చెప్పారు. మంత్రులు పరీక్షిత్తు మరణ వృత్తాంతం ఇలా చెప్పారు. భారత యుద్ధంలో చనిపోయిన అభిమన్యుడికి ఉత్తరకు పుట్టిన పరీక్షిత్తు కృపాచార్యుడి వద్ద విలువిద్య నేర్చి పాండవుల అనంతరం రాజ్యపాలన చేస్తూ వచ్చాడు. ఆయనకు వేట అంటే చాలా ఇష్టం. ఒకనాడు ఆయన వేటలో జంతువును తరుముకుంటూ శమీకుడనే మహాముని తపస్సు చేసుకుంటున్న చోటికి వచ్చి బాణం తగిలిన మృగం ఇటుగా పరిగెత్తుకుంటూ వచ్చింది. అది ఎటుగా పోయింది అని అడిగాడు. మౌనంగా తపస్సు చేసుకునే శమీకుడు సమాధానం చెప్పలేదు. పరీక్షిత్తుకు కోపం వచ్చింది. అతను ఒక చచ్చిన పామును శమీకుడి మెడలో వేసి వెళ్ళిపోయాడు. శమీకుడి కొడుకైన శృంగికి ఒక మిత్రుడి ద్వారా పరీక్షిత్తు చేసిన పని గురించి తెలిసింది. ముక్కోపి అయిన శృంగి ఇవాళకు ఏడో రోజున పరీక్షిత్తుడు తక్షకుడి విషంతో చనిపోవుగాక అని శాపం ఇచ్చాడు. తన కొడుకు పరీక్షిత్తు లాంటి మంచి రాజుకు ఇంత దారుణమైన శాపం ఇచ్చాడని తెలిసి శమీకుడు చాలా నొచ్చుకుని గౌరముఖుడనే తన శిష్యుణ్ణి పిలిచి, నువ్వు పరీక్షిత్తు వద్దకు వెళ్లి శాపం సంగతి చెప్పి తక్షకుడి వల్ల అపాయం రాకుండా జాగ్రత్త పడమని చెప్పు అన్నాడు. గౌరముఖుడు పరీక్షితుడి వద్దకు వెళ్లి గురువుగారు చెప్పినట్టే చెప్పాడు. పరీక్షిత్తు తాను చేసిన పనికి నొచ్చుకుని శృంగి ఇచ్చిన శాపానికి భయపడి శాపం తగలకుండా ఏదైనా ఉపాయం చూడమని మంత్రులను కోరాడు. వాళ్ళు ఒక ఒంటి స్తంభం మేడ కట్టించి మేడ నిండా విషాలకు విరుగుగా పనిచేసే ఔషధాలను ఉంచారు. రాజును అందులో చేర్చారు. ఆరు రోజులు గడిచాయి. ఏడో రోజున కాశ్యపుడనే బ్రాహ్మణుడు పరీక్షిత్తుకు కలిగిన శాపం గురించి విని తక్షకుడు కరిచిన పక్షంలో రాజు ప్రాణాలను కాపాడడానికి బయలుదేరి వస్తున్నాడు.
కాశ్యపుణ్ణి తక్షకుడు కలుసుకుని అతను వెళ్లే పని తెలుసుకున్నాడు. రాజు ఇచ్చే ధనం కంటే చాలా హెచ్చు ధనమిస్తాను అని చెప్పి తక్షకుడు కాశ్యపుణ్ణి ప్రలోభపెట్టి పంపేశాడు. తరువాత తక్షకుడు కొందరు నాగులను మునికుమారుల రూపంలో పరీక్షిత్తు వద్దకు పంపాడు. వాళ్ళు ఫలాలు తీసుకుని పరీక్షిత్తు వద్దకు వెళ్లారు. వాళ్ళిచ్చిన ఫలాల్లో ఒకదాన్ని పరీక్షిత్తు పగలదీశాడు. అందులో ఒక చిన్న పురుగు కనపడింది. పరీక్షిత్తు తన చుట్టూ ఉన్న వారితో, నన్ను కరిస్తే ఈ పురుగు కరవాలి కానీ సర్పభయం లేదు అన్నాడు. అంతలోనే ఆ పురుగు తక్షకుడై పరీక్షిత్తును కరిచాడు. అందరూ చెల్లాచెదురుగా పారిపోయారు. తక్షకుడి కాటుకు పరీక్షిత్తు తగలబడిపోవడమే కాక ఒంటి స్తంభం మేడ నిలువునా మండింది. చిన్న వయసులోనే జనమేజయుణ్ణి మంత్రులు రాజుగా అభిషేకించి యుక్త వయసు వచ్చాక అతనికి కాశీరాజు కూతురైన వపుష్ఠను తెచ్చి పెళ్లి చేశారు. పరీక్షిత్తు మహారాజు పాము కరిచి మరణించాడు కనుక జనమేజయుడు సర్పయాగం చేయడానికి, అందులో తక్షకుడు మొదలైన సర్పాలను యాగాగ్నికి ఆహుతి చేసి బూడిద చేయడానికి తీర్మానించుకున్నాడు. యాగ సంభారాలన్నీ సేకరించబడ్డాయి. యజ్ఞశాలలు నిర్మించారు. ఒక వంక యాగానికి ఏర్పాట్లు జరుగుతూ ఉంటే లోహితాక్షుడు అనే సూతుడు భవిష్యత్తు తెలిసినవాడు కావడం చేత ఈ యాగం పూర్తి కాకుండా ఒక బ్రాహ్మణుడు అడ్డుపడతాడు అని చెప్పాడు. జనమేజయుడు అతని హెచ్చరికను పాటించలేదు. వపుష్ట మహాదేవితో సహా తాను యజ్ఞదీక్ష తీసుకుని యజ్ఞశాల ప్రవేశం చేశాడు. యాగం ప్రారంభమయ్యింది. ఎక్కడెక్కడి సర్పాలు అగ్నిగుండంలో పడిపోతున్నాయి. వాటి సంఖ్య వేలకు లక్షలకు పాకింది. తక్షకుడు బెదిరిపోయి ఇంద్రుని శరణుజొచ్చాడు. ఈ సర్పయాగంలో కొన్ని మేటి సర్పాలకు భయం ఉండదని బ్రహ్మ ముందే చెప్పాడు. భయపడకు, నా వద్దనే ఉండు అన్నాడు ఇంద్రుడు. సర్ప వినాశనం చూసి వాసుకి చాలా దిగులు పడ్డాడు. తన చెల్లెలైన జరత్కారు వద్దకు వెళ్ళి, ఇలా జరగకుండా ఉండాలనే కదా నిన్ను జరత్కారుండనే మునికిచ్చే పెళ్లి చేశాం. నీ కొడుకైన ఆస్తికుణ్ణి పంపి ఈ యాగం ఆపుచేయించు అన్నాడు. తల్లి చెప్పిన మీదట ఆస్తికుడు సర్పయాగం జరిగే చోటికి వెళ్ళి స్వస్తివాచకం చెప్పి రాజును, ఋత్వికులను, అగ్నిని స్తోత్రం చేశాడు. జనమేజయుడు ఆస్తికుణ్ణి చూసి ముచ్చటపడి, చూస్తే కుర్రవాడు, ఇతను ఎంత జ్ఞానం కనబరిచాడు, ఇతను కోరిన వరం ఇవ్వదలిచాను అని సదస్సులతో అన్నాడు. వెంటనే ఆస్తికుడు సర్పయాగం నిలుపచేయమని కోరాడు. సర్పయాగం నిలిచిపోయింది. అప్పుడు జనమేజయుడు వేదవ్యాసుడు శిష్య సహితంగా రాక తన పూర్వీకులైన పాండవుల వృత్తాంతాలన్నింటినీ వైశంపాయనుడి నోట విన్నాడు.
శుక్రుడు దానవులకు పురోహితుడుగా ఉండేవాడు. దేవదానవ యుద్ధాల్లో చనిపోయిన దానవులను ఆయన మృత సంజీవని అనే మంత్రంతో బతికించాడు. దేవతల గురువైన బృహస్పతికి ఆ విద్య రాదు. అందుచేత దేవతలు బృహస్పతి కొడుకైన కచుడనే వాణ్ణి మృత సంజీవని మంత్రం నేర్చుకురమ్మని శుక్రుడి వద్దకు పంపారు. కచుడు వచ్చి శుక్రుడికి శుశ్రూష చేస్తూ కొంతకాలం గడిపాడు. కచుడు బృహస్పతి కొడుకని దానవులకు తెలియవచ్చింది. అతను అరణ్యంలో గురువుగారి గోవుల్ని కాసేటప్పుడు దానవులు అతన్ని చంపి ముక్కలు చేసి తోడేళ్లకు వేశారు. ఆ సంగతి తెలియగానే శుక్రుడు తన మృత సంజీవనితో కచుడిని మళ్ళీ బ్రతికించాడు. ఇంకొకసారి కచుడు పూలు తేవడానికి పోతే దానవులు అతన్ని మళ్ళీ చంపి సముద్రంలో కలిపేశారు. శుక్రుడు అతన్ని మళ్ళీ బతికించాడు. దానవులు మూడోసారి కచుణ్ణి చంపి నీటిలో కలిపి బూడిదను శుక్రుణ్ణి తాగడానికి ఇచ్చారు. ఈసారి శుక్రుడు బతికించినప్పుడు కచుడు శుక్రుడి పొట్టలో ఉన్నాడు. శుక్రుడు విధిలేక అతనికి మృత సంజీవని మంత్రం చెప్పి తన పొట్ట చీల్చుకుని బయటికి రమ్మని, ఆ తరువాత మంత్రంతో తనను తిరిగి బతికించమని అన్నాడు. కచుడు అలాగే చేశాడు. కచుడు వచ్చిన పని అయిపోయింది. అతను సమయం చూసుకుని వెళ్ళి వస్తానన్నాడు గురువుతో. అప్పుడు దేవయాని నన్ను పెళ్ళాడు అన్నది. నువ్వు గురుపుత్రివి, నా చెల్లెల్లాంటి దానివి అన్నాడు కచుడు. అలా అయితే నీకు మృత సంజీవని ఫలించి ఉండుగాక అని దేవయాని కచుడికి శాపం పెట్టింది. నిన్ను బ్రాహ్మణుడెవడూ పెళ్ళాడకు ఉండుగాక అని ఎదురు శాపం పెట్టి కచుడు తిరిగి వెళ్ళిపోయాడు.
శుక్రాచార్యుడికి దేవయాని అనే ఒక అందమైన కూతురు ఉన్నది. దానవుల రాజైన వృషపర్వుడికి శర్మిష్ఠ అనే కూతురున్నది. ఒకనాడు ఆమె దేవయానిని అనేక మంది చిలికత్తెలను వెంట పెట్టుకుని వనవిహారానికి బయలుదేరింది. ఒకచోట వాళ్లకు ఒక సరస్సు కనపడింది. వాళ్ళందరూ సరస్సులో కొంతసేపు జలకాలాడారు. జలక్రీడలు ముగించి యువతలు ఒడ్డుకు వచ్చి చీరలు కట్టుకోవడంలో తొందరలో శర్మిష్ఠ దేవయాని చీర కట్టుకుంది. దేవయానికి శర్మిష్ఠ చీర మిగిలింది. దేవయాని అహంకారంతో, నేను బ్రాహ్మణ స్త్రీ స్త్రీని, నీ చీర నేను కట్టను, నా చీర నువ్వెందుకు కట్టుకున్నావు అని అడిగింది. శర్మిష్ఠ, నీ తండ్రి నా తండ్రి ఇచ్చింది స్వీకరించి మమ్మల్ని ఆశ్రయించి బతుకుతున్నాడు, నా చీర కట్టడానికి నీకు ఆక్షేపణ వచ్చిందా అని శర్మిష్ఠ అన్నది. అంతటితో ఊరుకోక కోపావేశంలో దేవయానిని ఆ పక్కనే ఉన్న బావిలోనికి తోసి తన చెలికత్తెలతో వెళ్ళిపోయింది. కొంచెం సేపటికి యయాతి అటుగా వచ్చాడు. ఆయన వేటాడుతూ అలసిపోయి దప్పికతో బావి సమీపించి లోపలికి తొంగి చూశాడు. దేవయాని కనిపించింది. ఎవరు నువ్వు, బావిలోకి ఎలా వచ్చావని అడిగాడు. నేను దానవ గురువైన శుక్రాచార్యుల కుమార్తెను, నా పేరు దేవయాని. కారణాంతరం చేత నేను బావిలో పడ్డాను, నన్ను బయటికి తీ అంటూ దేవయాని తన చేతిని పైకి చాచింది. యయాతి తన కుడి చేత్తో ఆమె కుడి చేయి అందుకుని ఆమెను పైకి లాగి తన దారిని తాను వెళ్ళాడు. ఈలోపు గార్నిక అనే దాసి దేవయాన్ని వెతుక్కుంటూ అటు వచ్చింది. దేవయాని దానితో, నేనిక వృషపర్వుడి నగరంలో అడుగుపెట్టను, శర్మిష్ఠ నాకు చేసిన అపచారం గురించి నా తండ్రికి చెప్పు అన్నది. కబురందగానే శుక్రుడు దేవయాని వద్దకు వచ్చి, శర్మిష్ఠకు నువ్వేం అపకారం చేశావు తల్లి అని అడిగాడు. దేవయాని తండ్రితో జరిగి జరిగిందంతా చెప్పి శర్మిష్ఠ అన్న మాటలు కూడా చెప్పింది. అంతా విన్న శుక్రుడు, నువ్వు తప్ప నాకెవరున్నారు, నువ్వు రాకపోతే వృషపర్వుడి నగరానికి నేను వెళ్ళను అన్నాడు. ఇంతలో సంగతంతా తెలుసుకుని వృషపర్వుడు స్వయంగా బయలుదేరి వచ్చి, మీరిద్దరూ ఈ వనంలో ఉన్నారేమిటి, నగరానికి పోదాం పదండి అన్నాడు. మీ వరస నాకేం బాగాలేదు, నీ కూతురు నా కూతుర్ని నూతిలోనికి తోసి చంపాలని చూసింది, నాకు మీ సేవ వద్దు అన్నాడు. వృషపర్వుడు కాళ్ళ వెళ్ళ పడ్డాడు. దేవయానిని ఒప్పించమని, ఆమె ఇష్టమే తన ఇష్టమని శుక్రుడు చెప్పాడు.
శర్మిష్ఠ, ఆమె దాసీజనం తనకు దాసీలుగా ఉండేటట్లయితే తాను నగరుకు వస్తానంది దేవయాని. వృషపర్వుడు సరేనన్నాడు. శర్మిష్ఠ దేవయానికి దాసీగా వచ్చింది. దేవయాని అనే సూటిపోటి మాటలన్నీ సహించింది. ఎందుకంటే శుక్రాచార్యుల మూలంగా దానవలోకం ఎంతో మేలు పొందింది. ఒకనాడు దేవయాని పూర్వం వెళ్ళిన చోటుకే వెళ్ళింది. మళ్ళీ యయాతి వేటాడుతూ అటుగా వచ్చాడు. శర్మిష్ఠను దేవయాన్ని చూసి మీరెవరు అని అడిగాడు. దేవయాని అతని పేరు కులము తెలుసుకుని, అంతకు పూర్వం నాకు చెయ్యిచ్చి నూతిలో నుంచి నువ్వే కదా పైకి లాగావు. ఈ ఆ రోజు మనకు పాణిగ్రహణం జరిగింది. అది మొదలు నిన్నే నా భర్తగా భావిస్తున్నాను అన్నది.
యయాతికి దేవయానికి వైభవంగా పెళ్లి జరిగింది. దేవయాని శర్మిష్ఠను మరికొంతమంది దాసీలను వెంటపెట్టుకొని కాపురానికి వచ్చింది. శర్మిష్ఠ దాసీలు ఉండడానికి అశోకవనానికి సమీపంగా ఒక పెద్ద భవనాన్ని యయాతి ఏర్పాటు చేశాడు. దేవయాని యయాతికి యదుడు, తుర్వసుడు అనే కొడుకులను కన్నది. కొంతకాలం గడిచాక శర్మిష్ఠ తన స్థితి తలుచుకొని విచారించింది. ఇంతకాలమైనా తనకు పెళ్లి లేదు. దేవయాని అప్పుడే పిల్లల తల్లి కూడా అయ్యింది. దేవయాని వరించినట్టుగానే నేను కూడా యయాతిని ఎందుకు వరించరాదు అని ఆమె అనుకున్నది. ఒకనాడు యయాతి అశోకవనం కేసి రాగా శర్మిష్ఠ ఆయనను కలుసుకుని, రాజా, నా యజమానురాలికి భర్తవైన నీవు నాకు భర్తవే, నన్ను భార్యగా పరిగ్రహించు, ఇందులో అధర్మం లేదు అన్నది. యయాతి అంగీకరించాడు. ఆమె ద్వారా ద్రుహ్యుడు, అనుడు, పూరుడు అనే కొడుకులను కన్నాడు. శర్మిష్ఠ పిల్లల తల్లి అయిన మాట దేవయానికి తెలియవచ్చింది. ఒకనాడు యయాతి దేవయాని కలిసి శర్మిష్ఠ ఉండే చోటికి విహారంగా వచ్చారు. అప్పుడు దేవయాని నిజం తెలుసుకుంది. శర్మిష్ఠ బిడ్డల్లో యయాతి పోలికలున్నాయి. వీరి తండ్రి ఎవరు, నిజం చెప్పండి అని దేవయాని యయాతిని అడిగింది. యయాతి నిజం చెప్పాడు. దేవయాని యయాతితో, నాకు ద్రోహం చేశావు, నేను నీ వద్ద ఉండలేను అని తిన్నగా తన తండ్రి వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పింది. శుక్రుడు యయాతిని ముసలివాడవు కమ్మని శపించాడు. శుక్రుడు తనను ముసలివాడు కమ్మని శపించగానే యయాతి శుక్రుడి కాళ్ల వెళ్ళపడి, నన్ను శపించడం న్యాయం కాదు. శర్మిష్ఠ పుత్రభిక్ష వే వేడింది, అంతేకాని దేవయానికి అన్యాయం చేసే ఉద్దేశం నాకు లేదు, నన్ను మన్నించండి అన్నాడు. నా శాపం వ్యర్థం కావడం ఎప్పటికీ జరగదు. అయితే నువ్వింకా కొంతకాలం యవ్వనం అనుభవించగోరినట్లయితే నీ ముసలితనం ఎవరికైనా యువకుడికి ఇచ్చి వాడి యవ్వనం నువ్వు పుచ్చుకునేందుకు అవకాశం ఇస్తానన్నాడు శుక్రుడు. తన ముసలితనం తీసుకుని యవ్వనం ఇవ్వమని పరాయి వాళ్ళని అడిగే కన్నా తన కొడుకుల్నే అడిగితే మంచిదని యయాతి ఆలోచించాడు. యయాతికి వెంటనే ముసలితనం వచ్చేసింది. తల వణికింది, ముఖమంతా ముడతలు పడింది. అతను తన కొడుకులందరినీ వారిలో ఎవరో ఒకరి యవ్వనం తనకివ్వమని, తన ముసలితనం తీసుకోమని అడిగాడు. యయాతి కొడుకులు ఎవ్వరూ అంగీకరించలేదు. శర్మిష్ఠ కొడుకుల్లో చిన్నవాడైన పూరుడొక్కడే తండ్రి చేసే ఏర్పాటుకు సమ్మతించాడు. యయాతి తన ముసలితనాన్ని పూరుడికిచ్చి పూరుడి యవ్వనాన్ని తాను పొందాడు. కొంతకాలం తర్వాత పూరుడికి తన యవ్వనాన్ని తిరిగి ఇచ్చి ముసలివాడై పూరుడి వంశంలో దుష్యంతుడు అనేవాడు పుట్టాడు. దుష్యంతుడికి విశ్వామిత్రుని కుమార్తె అయిన శకుంతలకు వివాహం జరిగింది. వారిద్దరికీ భరతుడని అతి చక్కని కొడుకు కలిగాడు. విశ్వామిత్రుడికి కుమార్తె ఎలా కలిగిందంటే, ఒకప్పుడు విశ్వామిత్రుడు అతి తీక్షణమైన తపస్సు చేశాడు. విశ్వామిత్రుడు సామాన్యుడు కాడు. ఆయన రాజవంశంలో పుట్టి తన తపశ్శక్తి చేత బ్రాహ్మణుడయ్యాడు. విశ్వామిత్రుని తపస్సు చూసి ఇంద్రుడు భయపడి మేనక అనే అప్సరను పిలిచి, విశ్వామిత్రుడు ఘోరమైన తపస్సు చేస్తున్నాడు, ఆ తపస్సును పూర్తి చెయ్యనివ్వకు, అందుకని నువ్వు వెళ్ళి విశ్వామిత్రుడి తపస్సుకు భంగం చెయ్యి అన్నాడు. మేనక విశ్వామిత్రుడి తపస్సును భంగం చేయడానికి బయలుదేరి విశ్వామిత్రుడున్న ఆశ్రమానికి వచ్చింది. విశ్వామిత్రుడిని కనబడి నమస్కారం చేసి ఆ ఆశ్రమంలో విహరించసాగింది. మేనక అందానికి విశ్వామిత్రుడి మనస్సు చెదిరిపోయింది. వారి దాంపత్య ఫలితంగా మేనకకు ఒక అందమైన కూతురు పుట్టింది. ఆ పసిగుడ్డును మాలినీ నదీ తీరాన నిర్జనారణ్యం మధ్య వదిలి తన మానాన తాను దేవలోకానికి తిరిగి వెళ్ళిపోయింది. క్రూర మృగాలు స్వేచ్ఛగా తిరిగే ఆ ప్రాంతంలో ఆ పసిబిడ్డను శకుంత పక్షులు తమ రెక్కలతో కప్పి కాపాడాయి. మధ్యాహ్నం వేళ కణ్వ మహాముని స్నానం చేయడానికి వచ్చి శకుంతక పక్షుల రెక్కల నీడన సురక్షితంగా ఉన్న ఆ బిడ్డను చూసి, చుట్టుపక్కల ఆ బిడ్డ తాలూకు మనుషులెవరూ లేకపోవడం చేత ఆ బిడ్డను దగ్గరలోనే ఉన్న తన ఆశ్రమాన్ని తీసుకెళ్లి శకుంతల అనే పేరు పెట్టి తన కూతురులాగే పెంచసాగాడు. శకుంతల కూడా కణ్వ మహర్షిని తన తండ్రిగా భావించి ఆశ్రమంలో ఉంది.
ఒకనాడు దుష్యంతుడు మాలినీ నదీ తీరానికి సపరివారంగా వేటకు వచ్చి అక్కడ కణ్వమహాముని ఆశ్రమాన్ని చూశాడు. అది చాలా గొప్ప ఆశ్రమంగా అతనికి తోచింది. మునికుమారులు వేదపఠనం చేస్తున్నారు. కొందరు అగ్నిలో హవిస్సులు వ్రేల్చుతున్నారు. ఒకచోట సామగానం వినిపిస్తోంది. దుష్యంతుడు తన పరివారాన్ని ఆగమని చెప్పి తాను ఆశ్రమం ప్రవేశించి కణ్వుడి కుటీరానికి వచ్చాడు. కుటీరంలో కణ్వుడు లేడు. లోపల ఎవరని దుష్యంతుడు గట్టిగా పిలిచేసరికి శకుంతల లోపల నుంచి వచ్చింది. ఆమె దుష్యంతుడిని చూస్తూనే రాజని గ్రహించి అతనికి అర్ఘ్యపాద్యాలిచ్చి అతిథి సత్కారాలు చేసి మీకేం కావాలి అని అడిగింది. నేను ఇక్కడ అరణ్యాల్లో వేటాడడానికి వచ్చి కణ్వ మహాముని దర్శనం చేసుకుని పోదామనుకుంటున్నాను. ఆయన కుటీరంలో లేరా, ఎటు వెళ్లారు అని అడిగాడు. ఆయన నా తండ్రి, ఫలాలు సమితలు తీసుకురావడానికి వెళ్లారు, ఒక క్షణం ఆగితే వచ్చేస్తారు అన్నది శకుంతల. కణ్వ మహాముని బ్రహ్మచర్య పూ వ్రతం పూనినవాడని విన్నాను. ఆయన నీకు తండ్రి ఎలా అయ్యారు? అసలు నువ్వెవరి బిడ్డవు? ఈ ఆశ్రమంలోకి ఎలా వచ్చావు? నిజం సంగతి చెప్పు అన్నాడు. తన జన్మ వృత్తాంతాన్ని శకుంతల అదివరకే కణ్వ మహాముని మరొక మునికి చెప్తుండగా విని ఉన్నది కావడం చేత దుష్యంతుడికి చెప్పేసింది. అయితే నువ్వు రాజకన్యవేనన్నమాట. ఇంత చక్కని దానివి, నాకు భార్యవై నా రాజభవనంలో ఉండు, నా రాజ్యానికి నువ్వే రాణిగా ఉండు అన్నాడు దుష్యంతుడు. అడవికి వెళ్ళిన మా నాన్నగారు రాగానే ఆయన అనుమతి పొంది మీరు నన్ను పెళ్ళాడండి అన్నది శకుంతల. అయితే దుష్యంతుడు గాంధర్వ వివాహం చేద్దాం అన్నాడు.
తనకు అతని వల్ల కొడుకు పుట్టే పక్షంలో ఆ కొడుకును దుష్యంతుడు యువరాజును చేసే షరతు మీద శకుంతల అతనితో గాంధర్వ వివాహానికి ఒప్పుకున్నది. వారిద్దరూ అప్పుడే భార్యాభర్తలయ్యారు. దుష్యంతుడు శకుంతలకు వీడ్కోలు చెప్పి వెళ్ళిపోతూ, నేను మా నగరానికి వెళ్ళి నిన్ను తీసుకురావడానికి మనుషులను పంపుతాను అని శకుంతలకు నచ్చచెప్పి వెళ్ళిపోయాడు.
కణ్వ మహాముని తిరిగి వచ్చాడు. శకుంతల ఆయన వద్దకు వచ్చి జరిగింది చెప్పింది. ఆయన దివ్య దృష్టితో జరిగిందంతా గ్రహించి, అమ్మా, నువ్వు తగిన భర్తనే పెళ్ళాడావు. ఈ గాంధర్వ వివాహం ఫలితంగా నీకు మహాచక్రవర్తి కాదగిన కొడుకు పుడతాడు. నీకేమైనా కోరిక ఉంటే చెప్పు అన్నాడు. నాకు పుట్టబోయే కొడుకు దీర్ఘాయుష్మంతుడే కాక వంశకర్తగా కూడా ఉండాలని నా కోరిక అన్నది. అలాగే అవుతుందన్నాడు కణ్వుడు.
ఒకనాడు కణ్వ మహాముని ఆశ్రమానికి దూర్వాస మహర్షి వచ్చాడు. అప్పుడు శకుంతల దుష్యంతుని గురించి ఆలోచనలో నిమగ్నమై దూర్వాసుడి రాకను గమనించలేదు. దూర్వాసునికి కోపం వచ్చి, ఎవరి గురించైతే నువ్వు ఆలోచిస్తున్నావో వారు నిన్ను మర్చిపోవుగాక అని శపించాడు. దుష్యంతుడు శకుంతలను మర్చిపోయాడు. శకుంతల ఎంతగానో దుఃఖించింది. కాలక్రమేణా శకుంతలకు ఒక కొడుకు కలిగాడు. ఆ కుర్రవాడు ఆరేళ్ల వయసు వచ్చేసరికి సింహాలను, పులులను, ఏనుగులను ఎక్కి తిరగడం, వాటితో ఆడుకోవడం చేసేవాడు. ఒకనాడు కణ్వమహాముని శకుంతలతో, అమ్మా, నీ కొడుకు ఇప్పుడే యువరాజు కాదగినట్లుగా ఉన్నాడు. వాడు వాడి తండ్రి దగ్గర ఉండడం మంచిది. నిన్ను నీ భర్త వద్దకు పంపుతాను అన్నాడు. కణ్వుడి శిష్యులు కొందరు శకుంతలను ఆమె కొడుకును వెంట పెట్టుకుని దుష్యంతుడి నగరానికి వెళ్లి ఆమె వద్ద అనుమతి పొంది ఆశ్రమానికి తిరిగి వెళ్లారు. ద్వారపాలకుడు శకుంతలను ఆమె కొడుకును దుష్యంతుడి వద్దకు వెళ్ళనిచ్చాడు. శకుంతలను చూసి దుష్యంతుడు గుర్తుపట్టలేదు. ఆమె అతనితో, రాజా, నువ్వు ఒకసారి వేటాడుతూ కణ్వాశ్రమానికి వచ్చిన మాట మరిచావా? వీడు నీ కొడుకు, వీడిని యువరాజు చేస్తానని మాట ఇచ్చావు. ఇచ్చిన మాటను మీరవద్దు అన్నది. అప్పటికీ దుష్యంతుడి వైఖరిలో మార్పు లేదు. ఆ సమయంలో ఆకాశం నుంచి అశరీరవాణి ఇలా అన్నది, రాజా, ఈ పిల్లవాడు నీకు శకుంతలకు పుట్టినవాడు. ఈ కొడుకును ప్రేమతో భరించు, వాడు భరతుడని పేరు పొందుతాడు అన్నది. దుష్యంతుడు శకుంతల తన భార్యేనని, ఆమె కుమారుడు తన కుమారుడేనని లోకానికి వెల్లడి చేశాడు. దుష్యంతుడి అనంతరం అనంతరం భరతుడు రాజై వైభవంగా రాజ్యపాలన చేశాడు. భరతుడి వంశంలో ప్రతీపుడు, అతని భార్య సునంద. వారికి దేవాపి, శంతనుడు, బాహ్లికుడు అనే ముగ్గురు కొడుకులు కలిగారు. వారిలో దేవాపి తపస్సు చేసుకుంటానని వెళ్ళిపోవడం చేత శంతనుడు రాజయ్యాడు. దేవాపి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోవడంతో శంతనుడు రాజయ్యాడు. ఒకనాడు అరణ్యంలో వేటాడి గంగా తీరాన విశ్రాంతి తీసుకుంటుండగా అతనికి అక్కడ ఒక చక్కని స్త్రీ కనిపించింది. శంతనుడు ఆమెను పలకరించి, సుందరి, నువ్వెవరు? ఒంటరిగా ఈ గంగా తీరాన్ని ఎందుకు తిరుగుతున్నావు? నాకు నిన్ను పెళ్లాడాలని ఉంది అన్నాడు. ఆమె, నాకేమీ అభ్యంతరం లేదు, కానీ ఒక నియమం ఉంది. నేను చేసే పనులకు అభ్యంతరం చెప్పినా, నన్ను నిందించినా నేను నిన్ను విడిచి వెళ్ళిపోతాను అన్నది.
ఆ స్త్రీ. అందుకు సమ్మతించిన శంతనుడు ఆమెను భార్యగా పరిగ్రహించాడు. వారి దాంపత్యంలో ఆమెకు వరుసగా మగపిల్లలు కలుగుతూ వచ్చారు. పుట్టిన వారిని పుట్టినట్టే ఆమె గంగలో పడేస్తూ వచ్చింది. ఇది శంతనుడికి చాలా బాధ కలిగించింది. కానీ తాను ఇందుకు అభ్యంతరం చెప్తే ఆమె తనను విడిచి వెళ్ళిపోతుందని భయపడి ఏడుగురు కొడుకులను గంగపాలు కానిచ్చాడు. కానీ ఆమె ఎనిమిదవసారి మళ్లీ కొడుకును కన్నప్పుడు ఆ బిడ్డను చావనివ్వడం ఇష్టం లేక ఆమెను తిట్టాడు. ఏ ఆడదైనా ఇలా సొంత బిడ్డను చేతులారా చంపుకుంటుందా? ఇంతకు నువ్వెవరు? బిడ్డలందరినీ ఎందుకు ఇలా చంపుతున్నావు అని అడిగాడు శంతనుడు. నీకు కొడుకు కావాలనుంటే వీణ్ణి చంపకుండా నీకిస్తాను. నాకు అడ్డు చెప్పావు కనుక నేను ఇక నిన్ను విడిచి వెళ్ళిపోతాను. నేను గంగను. వశిష్ఠుడు అష్టవసువులను మనుషులుగా పుట్టమని శపించగా వారు నన్ను నిన్ను తల్లిదండ్రులుగా కోరుకున్నారు. వారి కోసమే నేను ఈ స్త్రీ రూపం పొందాను. నా గర్భాన పుట్టిన వసువులను త్వరలోనే వారి లోకాలకి పంపించడానికి పుట్టగానే చంపేస్తూ వచ్చాను. నీకు కొడుకు లేకుండా చేయడం ఇష్టం లేక వీణ్ణి బతికిస్తున్నాను అని కొడుకుతో సహా ఆమె అంతర్ధానమయ్యింది. భార్యాబిడ్డలిద్దరినీ పోగొట్టుకున్న శంతనుడు ఎంతగానో విచారించాడు. ఒకనాడు శంతనుడు గంగా తీరానికి విహారంగా వెళ్ళగా అక్కడ ఒక బాలుడు కనిపించాడు. గంగ తన పూర్వరూపంలో ప్రత్యక్షమై, వీడు నీ ఎనిమిదవ కొడుకు. ఇతను వశిష్ఠుడి వద్ద వేద వేదాంగాలు, పరశురాముడి వద్ద ధనుర్విద్య నేర్చుకున్నాడు. వీడి పేరు దేవవ్రతుడు. ఇంక నువ్వు వీడిని తీసుకెళ్లవచ్చు అన్నది. శంతనుడు దేవవ్రతుడిని తన వెంట తీసుకెళ్లి యువరాజును చేసి చాలా సంతోషించాడు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఒకనాడు శంతనుడు యమునా తీరానికి విహారానికి వెళ్ళాడు. అక్కడ అతనికి అపూర్వమైన సువాసన తగిలింది. ఆ వాసన వచ్చిన దిక్కుగా వెళ్లి ఒక అపురూప సుందరి శరీరం నుంచి ఆ సుగంధం వస్తున్నట్టు తెలుసుకుని శంతనుడు ఆమెను పలకరించి, నువ్వెవరు, ఎవరి కూతురువి అని అడిగాడు. నేను దాసరాజు కూతుర్ని. నా పేరు సత్యవతి. నా తండ్రి ఆజ్ఞాపించగా నేనిక్కడ తెప్ప నడుపుతూ మనుషుల్ని నది దాటిస్తాను అన్నదామె. వెంటనే శంతనుడు దాసరాజు దగ్గరికి వెళ్ళి, నీ కూతుర్ని నాకిచ్చి పెళ్లి చెయ్యి అన్నాడు. అప్పుడు వెంటనే దాసరాజు, నా కూతురికి పుట్టబోయే కొడుకు నీ అనంతరం రాజయ్యే వీలున్నట్లయితే నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు. దేవవ్రతుడు అదివరకే యువరాజై ఉండగా ముందు పుట్టబోయేవాడు తన అనంతరం రాజు కావడం సాగదు. అందుచేత శంతనుడు దాసరాజు చెప్పిన దానికి ఒప్పుకోక ఇంటికి వచ్చి చాలా విచారించాడు. ఎందుకంటే దేవవ్రతుడు అదివరకే యువరాజై ఉండగా ముందు పుట్టబోయేవాడు తన అనంతరం రాజు కావడం కుదరదు కాబట్టి. మత్స్యగంధిని పెళ్లాడలేకపోయినందుకు పుట్టెడు విచారంలో మునిగిపోయాడు. దేవవ్రతుడు తండ్రి విచారం గమనించి కారణం అడిగాడు. శంతనుడు దాసరాజు కూతురు మాట చెప్పాడు. వెంటనే దేవవ్రతుడు దాసరాజు వద్దకు వెళ్ళి, నా తండ్రికి నీ కుమార్తెను భార్యగా ఇవ్వి అన్నాడు. నాకు ఒకటే భయం, నువ్వు చూడపోతే మహాయోధుడివి, వీరాగ్రేసుడివి. సత్యవతుడికి పుట్టబోయేవాడు నీ ముందు ప్రాణాలతో నిలవడం కల్లా. ఆ భయంతోనే వెనకాడుతున్నాను అన్నాడు. అప్పుడు దేవవ్రతుడు దాసరాజుతో, అలా అయితే నా ప్రతిజ్ఞ విను. నాకు తండ్రి రాజ్యం అక్కర్లేదు. సత్యవతికి పుట్టబోయేవాడే అందరితో పాటు నాకు రాజుగా ఉంటాడు. అందరి ఎదుట నేను శపథం చేస్తున్నాను అన్నాడు. దాసరాజు దేవవ్రతుడితో, ఇలాంటి ప్రతిజ్ఞ అందరూ చేయగలరా? నువ్వు రాజ్యత్యాగం చేసినా నీ సంతతి ఊరుకోవద్దా అన్నాడు.
అప్పుడు దేవవ్రతుడు దాసరాజుకు మాటిస్తూ, నేను ఈ జన్మలో వివాహం జోలికి పోను. సత్యవతికి పుట్టబోయేవాడే రాజవుతాడు. అతని తరువాత సంతతి వారే రాజవంశంలో రాజులుగా ఉంటారు అని భీషణ ప్రతిజ్ఞ చేశాడు. అప్పటి నుంచి ఆయనకి భీష్ముడనే పేరొచ్చింది.